హాయ్ అండి, welcome back to our channel. నా పేరు మణి అండి. ఈరోజు వీడియోలో chicken pacchhadi ఎలా చేసుకోవాలనేది అయితే క్లియర్గా చూపిస్తాను. అంటే నేను ఎలా పెడతాననేది చూపిస్తాను అనమాట. మా వాళ్ళకి ఏంటంటే chicken ఎక్కువగా ఇష్టం అనమాట, ఫిష్ పెద్దగా నచ్చదు. ఈ మధ్య ఎక్కువగా ఫిష్ చేశాను కదా, నా పాత వీడియోస్ చూసినట్లయితే మీకు తెలుస్తుంది. అయితే పిల్లలు ఎక్కువగా chicken అడుగుతున్నారు. ఇంకా ఒక్క పూట చేసామనుకోండి, ఒకసారి తీసుకొస్తే ఒక పూట అయిపోతుంది, లేదా రెండు పూటలు తింటారు. అయినా సరే మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ అడుగుతారనమాట మా పిల్లలు. ఇంక ఇదంతా ఎందుకులే పచ్చడి పెట్టేద్దామని చెప్పేసి తెప్పించాను. ఒక కోడిని కోపించామండి. కోపిస్తే కేజీన్నర chicken వచ్చిందనమాట. కొంచెం అయితే కర్రీ చేశాను, ఇంకొంచెం ఇంక ఇదంతా కూడా పచ్చడి పెట్టేశాను అనమాట. ఇదంతా ఎలా పెట్టాను అనేది క్లియర్గా చూపిస్తాను. ముందుగానైతే చికెన్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. దాని తర్వాత చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. అంటే మనకి పచ్చడికి మరీ పెద్ద పెద్ద పీసులు ఉంటే కూడా బాగుండదు. అందుకోసం కొంచెం మీడియం సైజులో సన్నగానే కట్ చేసి ఇచ్చారు. కాకపోతే కొంచెం పెద్ద పెద్ద ముక్కలు ఏమైనా ఉంటే వాటిని కట్ చేసుకుంటున్నాను నేను. వీటిని వేయించాలి కాబట్టి మనం కొంచెం చిన్న చిన్న పీసులు అయితే త్వరగా వేగిపోతాయి అన్నమాట నూనెలో. పెద్ద పీసులు అనుకోండి కొంచెం టైం పడుతుంది. అందుకోసం చిన్న చిన్నగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయన్నీ కూడా కొంచెం సగానికి కట్ చేసుకుంటున్నాను నేను. మొత్తం కేజీన్నర అయితే వచ్చిందండి. దీనికి నేను కొంచెం అయితే తీసేసాను కూర చేయటం కోసం. ఇంకా మిగిలిందంతా కూడా చట్నీ పెట్టేసాను అనమాట. చాలా ఈజీ అండి చట్నీ పెట్టడం కూడా. మనకి చేపలైనా సరే ఈ chicken అయినా సరే ఒకటే ప్రాసెస్ ఉంటుంది. టేస్ట్ కూడా కొంచెం సేమ్ ఇంచుమించు దగ్గర దగ్గరగా అలాగే ఉంటాయి రెండు కూడా. ఇప్పుడు ముక్కల్ని మనం కడిగేసుకున్న తర్వాత దాంట్లో అసలు నీళ్ళు అనేవి లేకుండా మొత్తం శుభ్రంగా తీసేయాలి. స్ట్రైనర్ ఉంటుంది కదండి మనకి, చిల్లుల గిన్నె అయినా ఉంటుంది, దాంట్లో కొద్దిసేపు ఉంచేసుకుంటే నీళ్ళన్నీ కూడా పోతాయి అన్నమాట. దాని తర్వాత కొంచెం ఉప్పును ఇంకా పసుపు వేసుకొని కలిపేసుకోవాలి ముక్కలల్లో. ఇలా కలిపేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే మనకి ఉప్పు అయితే ముక్కకు పడుతుంది అనమాట. కొంచెం మరీ ఎక్కువగా ఉప్పు అయితే వేసుకోవద్దు, ముక్క బాగా కషమైపోతుంది. ఎంత కొంచెమే ఉప్పు వేసుకొని ఇంకా అలాగే పసుపు కూడా వేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత నేను కళాయిలో ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ కూడా నేను శనగ నూనె తీసుకున్నానండి. మనం ఏ పచ్చడి పెట్టినా కానీ, నేను ఆవకాయ పచ్చడి పెట్టినా కూడా శనగ నూనె మాత్రమే వాడతాను, వేరే ఆయిల్ ఏం వాడను. శనగ నూనె వేసుకుంటే ఏంటంటే టేస్ట్ కొంచెం చాలా బాగుంటుందన్నమాట. నేను ఈ మధ్య ఫిష్ ఫ్రై చేశాను కదా, దాంట్లో కూడా శనగ నూనె వేసుకున్నాను. మనం ఏదైనా చట్నీస్ చేసినప్పుడు ఈ శనగ నూనె వాడితే బాగుంటుందన్నమాట. ఈ శనగ నూనె కొంచెం బాగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముక్కలు అయితే వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోండి, కొంచెం స్లోగా వేసుకోండి అనమాట, బాగా హీట్ ఉంది కాబట్టి. ఈ శనగ నూనె ఏంటంటే కొంచెం బాగా పొంగుతుందండి. చికెన్లో వాటర్ అంతా పోయిన తర్వాత ఎలాగ పొంగు మొత్తం తగ్గిపోతుంది అనమాట. మనం పొంగుతుందని చెప్పి భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా కళాయికి నిండుగా అస్సలు నూనె అస్సలు పోయొద్దు, అది పొంగుతుంది కాబట్టి బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకోసం సగం వరకే ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే ఒకవేళ చిన్న కళాయి అనుకోండి కొంచెం నిండుగా పోస్తారు కదా, అందుకోసం ముందుగానే చెప్తున్నా. శనగ నూనె అయితే పొంగుతుందన్నమాట బాగా.
మొత్తం ఈ వాటర్ అంతా వెళ్ళిపోయి ముక్కలు ఫ్రై అయ్యేటప్పుడు ఆ పొంగు మొత్తం తగ్గిపోతుంది. అందుకోసం కొంచెం పెద్ద కళాయి తీసుకొని ఆయిల్ అనేది సగం సగం వరకు పోసుకుంటే సరిపోతుంది. ఒకవేళ పొంగినా కూడా మనకి ఎలాంటి ప్రమాదం అయితే ఉండదు. కొంచెం చిట్చిటాలాడతాయండి, కొంచెం పేలినట్టుగా అవుతాయి ఆయిల్లో వేసినప్పుడు. ఈ శనగ నూనెకి అలాగే అవుతాయి అనుకుంటా. నేను ఫిష్ ఫ్రై చేసినప్పుడు కూడా అలాగే కొంచెం పేలినట్టుగా అయ్యాయి అనమాట. కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఈ chicken ముక్కల్ని మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం రెడ్ కలర్లో రావాలి, ఆ విధంగా మనం ఫ్రై అయితే చేసుకోవాలండి. మరీ గట్టిగా ఉంటే కూడా బాగుండదు, అసలు కరకరలాడతాయి అనమాట. మరీ అంత క్రిస్పీగా ఉన్న మాకైతే నచ్చదు అనమాట. అందుకోసం కొంచెం మెత్తగా ఉండేలాగా ఫ్రై చేసుకుంటాను నేను. ఇప్పుడు మీకు చూపిస్తాను నేను కలర్ అయితే మంచి రెడ్డిష్గా వస్తాయన్నమాట ముక్కలు అయితే. చూసారా ఆయిల్ ఎలా పొంగుతుందో? ఇలా పొంగినా కూడా పర్వాలేదన్నమాట. కొంచెం దాంట్లో వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ బబుల్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. కలర్ చేంజ్ అయ్యి చూసారా, ముక్కలన్నీ కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరీ గలగలలాడేలాగా మనం గట్టిగా ఫ్రై చేసామనుకోండి, మనం పచ్చడి పెట్టిన తర్వాత కూడా బాగా క్రిస్పీగా ఉంటాయన్నమాట. కొంచెం ముక్క గట్టిగా ఉంటుంది. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఓకే, గట్టిగానే ఫ్రై చేసుకోవచ్చు, ఎక్కువ రోజులు ఆగాలి కాబట్టి. నేను ఇప్పుడు తక్కువ క్వాంటిటీలో చేశాను కాబట్టి కొంచెం మెత్తగానే వస్తాయన్నమాట. తినటానికి వీలుగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఉంటుందన్నమాట. ఇంకా రోజు మనం ఏ కర్రీ చేసుకుంటే కూడా chicken 2-3 ముక్కలు వేసుకొని తినేసేయచ్చు. నేను పిల్లల కోసం అయితే ఇలా చేస్తున్నాను. ఎప్పుడూ అయితే చెయ్యను, ఎప్పుడో ఒకసారి మాత్రమే వాళ్ళు అడిగినప్పుడు ఇలా చేస్తాను. ఇంకా కొంచెం అయితే ఉంచేసాను అనమాట ముక్కలు, మరి మొత్తం చేయకుండా దీంట్లో కొంచెం ఉప్పును, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకొని ఉంచుకున్నాను. దీన్ని కర్రీ చేశాను అనమాట ఈ ముక్కల్ని. ఇంతవరకు మిగిలిన ముక్కలు మొత్తం ఫ్రై చేసి పెట్టుకున్నానండి. chicken కర్రీలో మనకి పెరుగు కానీ, ఇంకా పెరుగు గోంగూర ఉంటే గోంగూర వేసుకోవచ్చు. ఇంకా కూరగాయలు ఏవైనా దోసకాయ అయినా టమాటా అయినా చాలా చాలా బాగుంటాయండి. పెరుగు అయితే కలిపేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ లోపల నేను నిమ్మకాయలు కట్ చేసుకుంటున్నాను అనమాట. మనం chicken పచ్చడి అయినా చేపల పచ్చడి అయినా ఏదైనా చట్నీ చేసినప్పుడు నిమ్మకాయ మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఇదే టేస్ట్ బాగుంటుంది. ఇది లేకపోయినా కూడా బాగుంటుంది, కానీ ఇది వేస్తే ఇంకొంచెం వేరే లెవెల్ ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది నిమ్మకాయ కలుపుకుంటే. నాకైతే చాలా ఇష్టం అండి నిమ్మకాయ అయితే. chicken ఉందంటే ఖచ్చితంగా నిమ్మకాయ ఉండాల్సిందే. ఇలా ఒక 4-5 నిమ్మకాయలు అయితే ముందుగానే నేను పిండుకొని ఉంచుకుంటున్నాను అనమాట. తర్వాత స్ట్రైనర్తోని వడగట్టుకొని కలిపేసుకుంటాను. నిమ్మరసం మాత్రం చల్లారిన తర్వాత కలుపుకోవాలండి, మనం వేడి మీద అస్సలు కలుపుకోకూడదు. ఇంకా రెండోసారి వేసిన ముక్కలు కూడా వేగిపోయాయి అనమాట. చూసారా, మంచి రెడ్ కలర్లో వచ్చాయి. ఇలా వేగిపోయిన తర్వాత మొత్తం అన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం ముక్కలు అయితే చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. కొంచెం ముక్కలు చల్లారాలి.
చేపలైనా ఈ chicken అయినా కానీ సేమ్ టేస్ట్ ఉన్నాయండి. పెద్దగా అసలు చేంజ్ అయితే ఏం లేవు, చేప ముక్కల్లాగానే ఉన్నాయి. మనం ఈ ఫ్రై చేసేటప్పుడు ఆ స్మెల్ కూడా నాకు అలాగే అనిపించింది అనమాట. అవి కూడా ఇలాగే చిన్న చిన్న పీసులు కట్ చేసి చేశాను కదా, ఆ ముక్కలు ఈ ముక్కలు సేమ్ టేస్ట్ ఉన్నాయన్నమాట. ఇంకా నేను కళాయిలో సగం వరకు నూనె ఉండింది కదా, అంత సగం వరకు తీసేసాను. ఎంతవరకు కావాలో అంతవరకే ఉంచుకున్నాను. దాంట్లో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువ మొత్తంలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుందన్నమాట. చట్నీ కాబట్టి మనకి ఇంకా గ్రేవీ అనేది ఏమి ఉండదు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా పట్టిద్ది, అందుకోసం చూసి వేసుకోండి. ఈ మనం ఎంతైతే ఆయిల్ వేసామో అందులో చిక్కగా రావాలన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే, అంతవరకు వేసుకోండి. నేను అల్లం కానీ వెల్లుల్లి కానీ ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటానండి. నేను ఏది ఎక్కువగా అది ఎక్కువగా ఇది తక్కువగా అట్లా తీసుకోను. ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినా కానీ రెండు ఈక్వల్గా తీసుకొని పేస్ట్ చేస్తాను అనమాట ఒకసారి. ఇంక ఇందులో పెద్దగా క్వాంటిటీ అనేది ఏమి ఉండదు. మనం తీసుకున్న ఆయిల్కి కొంచెం చిక్కగా అయ్యేలాగా వేసుకుంటే సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా నూనెలో అయితే బాగా ఎర్రగా వేగాలండి, బాగా ఫ్రై చేయాలన్నమాట. పచ్చివాసన పచ్చి పచ్చిగా ఉండిందనుకోండి పచ్చివాసన అయితే వస్తుంది అనమాట, చట్నీ పెద్దగా టేస్ట్ ఉండదు. అది మంచిగా ఎర్రగా వేగేలాగా వేయించుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి. నేను ముక్కలకి కొంచెం ఉప్పు ఎక్కువ పట్టించాను కదా, అందుకోసం దీంట్లో కొంచెం లైట్గానే వేసుకుంటాను, పెద్దగా అయితే వేయట్లేదు. సరిపడినంత ఉప్పు కారం వేసుకొని మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సారీ, నేను ఆయిల్ హీట్ చేసినప్పుడే కొంచెం ఆవాలను జీలకర్ర వేసానండి స్టార్టింగ్లో. అది మీరు చూసారో చూడలేదో నేను చెప్పడం మర్చిపోయాను. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది ఎర్రగా మగ్గిన తర్వాత సరిపడినంత కారం ఉప్పు వేసుకొని కొంచెం కారం పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలన్నమాట. కారం కూడా మంచిగా ఉడికిపోవాలి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. పసుపు అయితే ఏమి యాడ్ చేయలేదండి, నేను ముక్కలకు పట్టించేసాను కదా, అదే సరిపోయిందనమాట. అందుకోసం నేను పసుపు కూడా ఏమీ వేయలేదు. కారం మంచిగా ఉడికిపోయిన తర్వాత ఈ ముక్కల్ని మనం కలిపేసుకోవాలి. కొంచెం చల్లారిన ముక్కల్ని అయితే కలిపేసుకోవాలి. ఇంకంతేనండి, చాలా ఈజీ chicken పచ్చడి చేసేట. అవి కొంచెం ముక్కలు ఫ్రై అవ్వటమే మనకి లేట్ అనమాట. మిగిలిన ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా కలిపేసుకుంటే అయిపోతుందండి, ఇంకేం అవసరం లేదు, ఇంకెక్కువగా ఉడకాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. రెడీ అయిపోయింది మనకి చట్నీ. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మరసం కలిపేసుకోండి. వేడి మీద కలుపుకున్న ఏం అవ్వదులే కానీ కొంచెం నేనైతే చల్లారిన తర్వాతనే కలిపేసానండి. మొత్తం ఒక బాక్స్లోకి అయితే తీసుకున్నా. ఇది తొందరగానే అయిపోతుంది కాబట్టి నేను స్టీల్ బాక్స్లో తీసుకున్నా. ఒకవేళ ఎక్కువ మొత్తంలో అనుకోండి ఏదైనా జాడీలో కానీ లేదంటే సీసాలో కానీ పెట్టుకోవచ్చు. ఈ విధంగా నిమ్మరసం కలిపిన తర్వాత కొంచెం కలర్ అయితే వస్తుంది చట్నీ.
బాగుంటుందండి టేస్ట్ అయితే. నిమ్మరసాన్ని అస్సలు స్కిప్ చేయొద్దు. ఏ చట్నీ చేసినా కానీ మనం నిమ్మరసం కలుపుకుంటే ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. ఇంకా అంతే, చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, కొంచెం మనకి కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇది నెక్స్ట్ డే తింటే చాలా బాగుంటుంది అనమాట. మొత్తం ముక్కలకి కొంచెం మొత్తం ఆ మసాలా ఫ్లేవరు ఈ నిమ్మరసం అంతా పట్టాలి కాబట్టి మనం రెండో రోజు తింటే చాలా చాలా బాగుంటుంది చట్నీ అయితే. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.